ఒక జిల్లా collector సాధారణ వ్యక్తిలాగా వెళ్ళి ప్రభుత్వ ఆసుపత్రిలో తనిఖీలు చేపడితే ఏ విధంగా ఉంటుంది? సరిగ్గా ఇటువంటి ఘటనే చోటు చేసుకుంది గుంతకల్లులో. తన బంధువుల ఇంటికి పెళ్లికి జిల్లా collector వెళ్లారు. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ సర్వీసెస్ ఏ విధంగా అందుతున్నాయి అని తెలుసుకోవాలనుకున్నారు. అనుకున్నదే తడు మాస్క్ ధరించారు, మీద కండువా కప్పుకున్నారు. ఒక సాధారణ వ్యక్తిలాగా ఆసుపత్రికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత క్యాజువల్గా అక్కడున్న పేషెంట్స్తో మాట్లాడారు. ఆ తర్వాత మనం జనరల్గా కూడా చాలా కేసెస్లో వింటూ ఉంటాం, అంబులెన్స్ డ్రైవర్సు అది ఫ్రీ సర్వీస్ అయినప్పటికీ కూడా కొంత డబ్బు ఇస్తేనే పేషెంట్స్ని వదిలేస్తాం, పేషెంట్స్ని అక్కడ దించుతాము అని వింటూ ఉంటాం. సో డైరెక్ట్గా కూడా జిల్లా collector కూడా ఆయన దగ్గరికి వెళ్ళిపోయారు. అంబులెన్స్ సిబ్బంది దగ్గరికి వెళ్ళి అనంతపురం వెళ్ళాలి, ఎంత అవుతుంది అని చెప్పి అడిగారు. సో ఈ విధంగా స్వయంగా జిల్లా కలెక్టరే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి స్వయంగా పేషెంట్స్తో మాట్లాడి తానే తనిఖీ చేపట్టడం అయితే ప్రజెంట్ అక్కడ ఉన్న వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఇలాంటి అధికారులు కదా మనకి కావాల్సింది అని అంటూ ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటో తెలియచేయండి.